ధర్మాదాయ శాఖలో ఏది జరుగుతున్నా ఒక రూపాయి వస్తున్నా మొత్తం హైందవ భక్తులు ఆలయాల్లో ఇస్తున్న విరాళాలు కావచ్చు, మన పెద్దల పూర్వీకులు ఇచ్చిన కైంకర్యాలు కావచ్చు, దాని మీద వస్తున్నటువంటి ఆదాయంతోనే జరుగుతుంది. అవునా? సేమ్ అదే పద్ధతిలో ముస్లింల్లో కూడా ఎవరైతే కొంచెం ధనిక ముస్లింలు ఉన్నారో కొంచెం శతాబ్దాలుగా వంద సంవత్సరాల పైనుంచి ఈ ప్రక్రియ జరుగుతుంది. వారికి ఉన్నటువంటి ఆస్తిలో కొంత భాగం అల్లాకి ఇస్తున్నారు, దాన్ని వకఫ్ అంటారు. అల్లాకి ఇచ్చేస్తారు. ఇచ్చే వ్యక్తిని వాకిఫ్ అంటారు. మనం ఎలాగైతే దానం ఇచ్చే దాత అంటాం, వాకిఫ్ అంటారు. వాకిఫ్ అనేది ఉర్దూ పదం. ఆ వాకిఫ్ వక్కిస్తారు అంటే అల్లాకి అది దానం చేస్తారు. దేనికి దానం చేస్తున్నారు? ముస్లిం సమాజంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన ముస్లింలు, పేద మహిళలు, వితంతు మహిళలు, పిల్లలు, వారి యొక్క చదువు, వారి యొక్క వైద్యం, వారి యొక్క ఉపాధి, వారికి ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా ఉంటాకి ఒక గొప్ప దాన గుణంతో గుణంతో చేసినటువంటి ఒక గొప్ప బృహత్ కార్యం. అంతే కదండి. వారికి ఉన్నటువంటి ఆస్తిని సమాజం కోసం ఇవ్వటం అనేది చిన్న విషయం కాదు. అలా దాన్ని వకఫ్ ఇస్తున్నారు. ఇచ్చేశాక దాన్ని మేనేజ్ చేయాలి, ఎవరో ఒకరు సూపర్వైజ్ చేయాలి కదా. ఇప్పుడు మనకి దేవాలయాలకు సూపర్వైజ్ ఎవరు చేస్తారు? దేవాలయ కమిటీ చేయదు. దేవాలయ కమిటీ ఏం చేస్తారు? దేవాలయంలో పూజ ఎన్ని గంటలు చేయాలి, అర్చనలు ఎలా చేయాలి, లేకపోతే కళ్యాణం ఎలా చేయాలి, ఇవన్నీ చూసుకోవడం. అవునా? అలాగే మస్జిద్ కమిటీ ఏం చేస్తారు? మస్జిద్ కమిటీ మస్జిద్లో కార్యక్రమాలు ఎలా చేయాలి, దర్గా కమిటీ ఏం చేయాలి, దర్గాలో కార్యక్రమాలు పూజలు ఎలా చేయాలి, రంజాన్ వస్తే ఏం చేయాలి, ఎవరికి ఏర్పాట్లు చేయాలి, ఇవి చూసుకుంటారు. మరి హిందువులు ఇచ్చినటువంటి భూములు ఎవరు మేనేజ్ చేస్తారు? ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్. వాకిఫ్ ఏదైతే వర్క్ చేశాడో ఆ యొక్క ఆస్తుల్ని సూపర్వైజ్ చేసి దాన్ని రెంట్కి ఇచ్చి లీజుకి ఇచ్చి ఆదాయాన్ని పెంచే వ్యక్తి ఒకళ్ళు ఉన్నారు. దాన్ని ముతావలి అంటారు. ఏంటి ముతావలి? ముతావలి అంటే ఒక సూపర్వైజర్, ఆయన ఒక మేనేజర్. ఆయన ఏ రకంగా అయితే మన హిందూ ఆలయాల్లో అమ్ముకుంటాక లేదో ముతావలి కూడా అది అమ్ముకుంటాక లేదు. ఏది ఏదైతే దాతలు గొప్ప హృదయంతో దానం చేశారో దాన్ని అమ్మటానికి లేదు, దాన్ని వ్యక్తిగతంగా వాడుకుంటాక లేదు. చట్టాన్ని యాభై తొమ్మిదిలో సవరించారు, అరవై నాలుగులో సవరించారు, అరవై తొమ్మిదిలో సవరించారు, ఎనభై నాలుగులో సవరించారు, తొంభై ఐదులో సవరించారు, రెండు వేల పదమూడులో సవరించారు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో ఇరవై ఐదులో కూడా సవరించారు. దీనిలో తప్పే ఉంది. ఒక అర డజన్ సార్లు సవరించబడింది, మరి ఇంకోసారి సవరిస్తే సవరించకూడదని ఎలా అంటారు? అవునా?
అవునా కదా? ఇన్నిసార్లు సవరించింది, మరి మళ్ళీ ఇంకోసారి సవరిస్తే కొంతమంది ఆర్గ్యుమెంట్ మనం బయటకు వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందంటే అసలు ఈ చట్టాన్ని సవరించకూడదు అంటారు. అరే మేము ఇన్నిసార్లు సవరించింది కొన్ని కారణాలతో సవరించారు, మంచి చేయాలనే కదా. అలాగే ఇంకా మంచి చేయాలని చెప్పి సవరించాం. సో సవరణలకి చేయకూడదు అన్న ఆర్గ్యుమెంట్ చాలా తప్పు. సవరణ ఏ కాలానుగుణంగా ఆ కాలంలో అవసరాలు తగ్గట్టు చేస్తారు. ఇది పార్లమెంట్ వ్యవస్థ. ఈ పార్లమెంట్ వ్యవస్థలో ఏ చట్టాలైతే సరిగ్గా లేవో, ఎందుకంటే ఒక చట్టం అమలు చేశాక లోటుపాట్లు తెలుస్తాయి, లోటుపాట్లు తెలిసాక మన ఫిర్యాదులు వస్తాయి, ఫిర్యాదులు వచ్చి దానికి తగ్గట్టు చట్ట సవరణ చేసుకుంటాం. ఏ ఉద్దేశాలైతే సమాజ సేవ కోసం, ఉచిత వైద్యం కోసం, విద్య కోసం, ఉపాధి కోసం, పేద బడుగు బలహీన ముస్లింల కోసం ఇస్తున్నారో ఆ యొక్క అవసరాలు తీర్చే విధంగా చూడాలి. అతను ముతావలి, ఓకేనా? అయితే ముతావలి సరిగ్గా చేస్తున్నాడో లేదో చూడ చూసి చూడండి ఎవరన్నా, ఎందుకంటే అందరూ మంచివాళ్ళు ఉండరు కదా. అది చూసే వ్యవస్థే వక్ఫ్ బోర్డు. వక్ఫ్ బోర్డు వక్ఫ్ బోర్డు అది ఈ యొక్క ముతావలీని సూపర్వైజ్ చేసే ఒక పరిపాలనా సంస్థ. ఏ రకంగా ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ఒక పరిపాలనా విభాగం, ఆ రకంగా ముతా దర్గా కమిటీలో ముస్లిమేతరులు ఉండరు, కానీ వకఫ్ బోర్డులో ఎవరైనా ఉండొచ్చు, ఎందుకంటే అది ఒక పరిపాలనా విభాగం.
రాజ్యసభ సభ్యులు మనకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుధాకర్ కృష్ణ గారు ఒక నిమిషం మాట్లాడిన తర్వాత స్థానిక శాసనసభ్యుల వారు ఒకసారి మాట్లాడతానని చెప్పి వారితో మాట్లాడించే ప్రయత్నం చేస్తాం.
మతస్థులు ఎందుకు ఈ చట్టంలో ఎక్కడ దర్గాల్లోకి, మస్జిదుల్లోకి, కబ్రిస్తాన్లోకి అన్ని మతస్థులు వచ్చే విధంగా ఎక్కడా లేదు. నెంబర్ వన్, ఏ రకంగా మన ఆలయాలకి ఇచ్చినటువంటి ప్రాపర్టీస్ ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ అని అది ఒక స్టాట్యుటరీ బాడీ, దానిలో ఎవరన్నా ఉంటారు, ఏ మతస్థులైనా ఏ కులస్తులైనా ఉంటారు. ఆ రకంగానే వక్ఫ్ బోర్డు కూడా ఒక స్టాట్యుటరీ బాడీ, ఒక పరిపాలనా సంస్థ. ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు, హైకోర్టు జడ్జిమెంట్లు కూడా చాలా స్పష్టంగా ఉంది. ఇది ఆధ్యాత్మిక బాడీ కాదు. వక్ఫ్ బోర్డు ఎక్కడ దర్గా ఎన్ని గంటలకు ఓపెన్ చేయాలి, కబ్రిస్తాన్ ఎన్ని గంటలకు క్లోజ్ చేయాలి, దర్గాలో పూజలు ఎప్పుడు చేయాలి, దర్గాలో రంజాన్ పండుగ ఎలా చేయాలి నిర్దేశించదు వక్ఫ్ బోర్డు. వక్ఫ్ బోర్డు కేవలం ఒక ప్రాపర్టీ మేనేజర్, ప్రాపర్టీలు నిర్వహించే సంస్థ, నిర్వహించే ముతావలి, ముతావలి ఏ రకంగా పర్యవేక్షించే సంస్థ మాత్రమే, అంతేగాని ఆధ్యాత్మిక విషయాల్లో దూరే వ్యవస్థ కాదు. అందుకనే ఈ వ్యవస్థలో అన్ని కులస్తులు మతస్థులు ఉండొచ్చు కాబట్టే ఆ యొక్క బోర్డులో ఇరవై రెండు మంది నియమిస్తున్నారు. దానిలో అందరూ ముస్లింలే ఉంటారు. కానీ ఇద్దరు ఎవరైతే సమాజంలో పెద్ద రాజ్యసభ సభ్యులు, పెద్దలు, మన ప్రియతమ నాయకుల ద్వారా వేదిక మీద ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాను. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
ఓకే, అయిపోయింది. జస్ట్ ఒక్క నిమిషం.
ఇందాక నుంచి వక్ఫ్ బోర్డు గురించి చెప్తున్న విషయాలు చూస్తే నిజంగా ఆయనకి తెలీదు, నాకు తెలీదు, ముస్లిమ్స్కి కూడా తెలియదు ఇంత దారుణాలు ఇంత వ్యవహారాలు జరుగుతున్నాయని చెప్పేసి. ఇందాక వారెవరో మాకు ఐదు సూత్రాలు ఉన్నాయి, ఐదు సూత్రాలు నాలుగో సూత్రం డబ్బు వచ్చిన దాంట్లో కొంతమంది పేదలకు ఇవ్వాలి అని చెప్పేసి. నేను చాలా దేశాలు తిరిగాను, ముస్లిం కంట్రీస్, అరబ్ కంట్రీస్ తిరిగాను, ఆఫ్ఘనిస్తాన్ కూడా వెళ్ళాను. ఆఫ్ఘనిస్తాన్ అంటే నాకు ఎంత బాధగా ఉంటుందంటే, విపరీతమైనటువంటి ధనం ఉన్నదేమో యుఏఈ కంట్రీ ముస్లిమ్స్, విపరీతమైనటువంటి పేదరికం ఉన్నదేమో ఆఫ్ఘనిస్తాన్. మరి అక్కడ చట్టం వర్తించలేదా? వాళ్ళ నలుగురు వాళ్ళ దానం ధర్మం చేయరా? నాకు అర్థం కాదు. ఆఫ్ఘనిస్తాన్ చూసి ఎక్కడ చూసినా అడుక్కునే వాళ్ళే, రోడ్డు మీద కానీ నుంచుని కానీ కూర్చుని కానీ రోడ్ల మీద దుమ్ము లేచిపోతూ ఉంటుంది. ఎంత వరస్ట్గా ఉంటుందంటే భూమి మీద యమలోకం అలాగే ఉంటుంది అనిపిస్తుంది అనమాట. ఆఫ్ఘనిస్తాన్ అంత బ్యాడెస్ట్ కంట్రీ. ఈరోజు కూడా వాళ్ళు ఎంత మూర్ఖత్వంగా వాళ్ళ తాలూకా రూల్స్ చూస్తుంటే మరి అదే ముస్లిమ్స్ ఇన్ని రకాల తేడాలా నాకు అర్థం కాదు. స్కూల్కి వెళ్ళకూడదంటారు, ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళకూడదంటారు, బురకా లేకపోతే చంపేస్తారంటారు. ఇలా రకరకాలైనటువంటి పరిస్థితులు ముస్లిమ్స్ నుండి రెండు కేటగిరీలు ఎందుకుంటాయో నాకైతే అర్థం కాదు. అంత కోటీశ్వరులు, అపర కోటీశ్వరులు ఉన్నటువంటి దుబాయ్ సేట్లు ఈ ముస్లిం వాళ్ళకి ఎందుకు దానం చేయరో నాకు అర్థం కాదు.
రవికిరణ్ గారు చాలా సుదీర్ఘంగా చాలా తెలియని విషయాల్ని, ముస్లిం సోదరులు కూడా తెలియనటువంటి విషయాల్ని చాలా వివరంగా చెప్పినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున పెద్దలు సుదీర్ఘకాలం భారతీయ జనతా పార్టీలో మా అందరికీ స్ఫూర్తిదాయకంగా పనిచేస్తూ ఈవేళ రాజ్యసభ సభ్యులుగా ఎన్నికైనటువంటి గౌరవనీయులు శ్రీ పాకా వెంకట సత్యనారాయణ గారు మన మధ్యన ఉండటం మన అందరికీ, మరి ముఖ్యంగా ఏలూరు జిల్లా తరఫున వారికి హార్దిగా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ఈ కార్యక్రమంలో వారు మాట్లాడే ముందు మాజీ శాసనసభ్యులు పెద్దలు అంబికా కృష్ణ గారు ఓ రెండు నిమిషాలు మూడు నిమిషాలు మీ గ్రేస్ పీరియడ్.
జరిగినటువంటి పరిస్థితి కాబట్టి ఆ రకంగా భూములు పెరిగినాయి. దాన్ని క్వశ్చన్ చేసేటటువంటి అవకాశం లేని పరిస్థితి ఉంది. ఈ హిందువులు ముస్లింలు కొట్లాడుకుంటే నా వర్గాన్ని నేను రాజకీయంగా దాన్ని ఉపయోగించుకోవడం కోసం చేసేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి యోచన ఉంది. కాబట్టి ఇక్కడ ముస్లిం మత సంక్షేమం కోసం వారి భూముల ద్వారా వచ్చేటటువంటి ఆదాయాన్ని వారికే చెందులాగా వారి భూములను రిజిస్ట్రేషన్ ద్వారా దఖలుపరిచేటటువంటి పరిస్థితి ఈ రెండు వచ్చింది. ఇంకొకటి ఇందాక మిత్రుడు రవికిరణ్ గారు చెప్పాడు, ఈ కమిటీలో అన్యమతస్తులు ఎందుకున్నారు అని. అది ముస్లింలతో ముస్లింలు వివాదం అయి ఉంటే అన్యమతస్తులు ఉండవలసిన అవసరం లేదు.
ముస్లిం వక్ఫ్ బోర్డు ఇతర మతస్థులకు చెందినటువంటి భూములను క్లెయిమ్ చేస్తున్నటువంటి సందర్భంలో అవతల వారి వాదన కూడా ఈ బోర్డులో వినిపించడం కోసం ఇద్దరు సభ్యుల్ని అందులో పెట్టేటటువంటి ప్రక్రియ ఉంది. అంటే తన యొక్క వాదనను ముందే ఇక్కడ వినిపించడానికి అవకాశం ఉంటుంది. ఈ మినిట్స్ నోట్ చేసుకున్న తర్వాత కోర్టుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి వెసులుబాటు చట్టంలో ఇవ్వడం జరిగింది. అంతే తప్ప ఇది మతపరమైనటువంటి ఆ జరిగేటటువంటి నమాజుకు కానీ, ఆ జరిగేటటువంటి కబరస్థాన కబళింపు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి మసీదుల తొలగింపు కానీ, లేదా మదార్సాల మూసివేత కానీ, ఇది ఏది కూడా దీనికి టచ్ చేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మనం చేసేది ముస్లిం ఆస్తులను గుర్తించి దాన్ని ఒక చట్టబద్ధత కల్పించేటటువంటి ఒక లిస్టు తయారు చేయటం. రెండు, దాని యొక్క ఆదాయాన్ని ఆ నూట ఇరవై మూడు వేల కోట్లు కాదు, సుమారు నలభై యాభై వేల కోట్ల దాకా దాన్ని తీసుకెళ్లేటువంటి ప్రక్రియ. మూడు, ఆ మైనారిటీలకి ఎవరితో సంబంధం లేకుండా వారికి ఉన్నటువంటి భూముల మీద వచ్చేటటువంటి ఆదాయాన్ని వారి సంక్షేమానికే ఖర్చు పెట్టింది. నాలుగు, ఇతర వర్ణస్తులతో కానీ ఇతర కులస్తులతోటి ఏ రకమైనటువంటి వివాదాలు లేకుండా దానికోసం పరిరక్షించడం కోసం చేసేటటువంటి ప్రక్రియలో ఇతర సభ్యులు అపాయింట్ చేశారు. ఎప్పుడైతే ఆస్తులన్నీ కూడా ఒక క్లారిటీ వస్తుందో ఆటోమేటిక్గా ఇతర సభ్యులు కూడా నా ఉద్దేశం తొలగించేస్తారు. కారణం ఏంటంటే ఇంకా అవసరం లేదు వాళ్ళతో, వాళ్ళ భూములు వాళ్ళకే ఉంటాయి, దాని మీద వచ్చే ఆదాయం ఉంటుంది. ఐదు, అతి కీలకమైన విషయం ఏంటంటే తెలివైనటువంటి స్వార్థపరమైనటువంటి ముస్లింలు మత ముసుగులో పేద ముస్లింలు దోచుకునేటటువంటి ప్రక్రియకు అడ్డుకట్ట వేయడమే వక్ఫ్ చట్టం యొక్క మూల సిద్ధాంతం, మూల ఆలోచన. అంటే మనమేమో మన ఆలోచన ఏంటి, భారతీయ పూరెస్ట్ ఆఫ్ the poor, పేదల్లో కడు పేద, వారు ఏ మతస్థులని కాదు. రెండు, అంత్యోదయ అంటే అట్టడుగునున్నటువంటి వర్గాలకి అభివృద్ధి ఫలాలు అందాలి. కాబట్టి వక్ఫ్ చట్టం యొక్క మూల సిద్ధాంతం ఆలోచన బీజేపీది కూడా ఏంటంటే దాని మీద వచ్చినటువంటి ఆదాయం ఆ ముస్లిం సమాజంలో ఉన్నటువంటి ఆ పేద మహిళలకి, ఆ పేద పిల్లలకి చదువుకునేటటువంటి పరిస్థితి ఉండాలి. ఇవాళ ప్రపంచం అంతా మీరు చూడండి ఒకసారి. ఆఫ్ఘనిస్తాన్ గురించి పెద్దలు అంబికా కృష్ణ గారు చెప్పారు. Afghanistan, Pakistan, Bangladesh, Libya, Lebanon, Syria, Iraq and Iran, ఇట్టి ఎనిమిది దేశాలు ఏవైతే తీవ్రవాదంతో ముడిపడి ఉన్నాయో అన్నీ కూడా నాశనం అయిపోయాయి. ఏదైతే దేశం అభివృద్ధి కోసం ఆలోచించు, మీకు గల్ఫ్కి చెందినటువంటి దాదాపుగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని పద్దెనిమిది దేశాలు ప్రపంచ కోటీశ్వరులుగా ఉన్నారు. వాళ్ళు ముస్లింలే, వీళ్ళు ముస్లింలే. ఆలోచన సరళిలో మార్పు రావటం వల్ల వాళ్ళు రోజు రోజుకి పతనమైపోయారు, వీళ్ళు రోజు రోజుకి అభివృద్ధి చెందారు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు కూడా సగౌరవంగా ఆత్మాభిమానంతో, వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసంతో మనకి రాబోయేటటువంటి రోజుల్లో దేశ సౌభాగ్యం కోసం వారందరూ కూడా కలిసి రావడం కోసం పెట్టేటటువంటి ప్రక్రియ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటి మూల విషయం. ఆ విషయం రవికిరణ్ గారు మీకు చట్టాల రూపంలో రెండు వేల పదమూడులో ఏం జరిగింది, కాంగ్రెస్ ఏం చేసింది, ఎప్పటి నుంచి వచ్చింది, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వారు వచ్చి ఉంటారని చెప్పి నేను భావిస్తున్నాను. కాబట్టి దీనిపై కొంత అవగాహన పెంచుకుని మీ ద్వారా సమాజంలోకి వెళ్ళే పరిస్థితి ఉంది. దీనికి వ్యతిరేకించి ఏ ముస్లింలు ఎవరు దూషించరాదు.
మీరు వారి అనుమానాలు ఉంటే నివృత్తి చేయాల్సిన బాధ్యత మనపై ఉన్నది. కాబట్టి అతి బాధ్యతగా, అతి గౌరవంగా మాట్లాడి దీని తప్పులు వారు లేదు సూచనలు ఏమైనా వారు ఇచ్చినట్టయితే మీరు జిల్లా పార్టీకి కానీ రాష్ట్ర పార్టీకి కానీ పంపండి. తిరిగి మేము దానికి సంబంధించిన విషయాలు చెప్తాం తప్ప ఎవరితోటి ఘర్షణ పెట్టుకునే పరిస్థితి కానీ ఘర్షణ వైఖరి మట్టికి దయచేసి ఎవరు అవలంబించొద్దని చెప్పి సందర్భంగా మిమ్మల్ని మరొకసారి కోరుతున్నాను.